ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ? లంచ్ అయిందా? హలో అందరికీ good afternoon. Welcome to my live chat. Please లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హైడ్లో ఉండొద్దు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. న్యూగా ఛానల్ పెట్టామని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హలో అందరికీ good afternoon. Welcome to my live chat. Hello అందరికీ good evening. Welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లంచ్ చేశారా? హలో అందరికీ good evening. Welcome to my live chat. ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. 3 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండొద్దు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ మరికొందరికి రీచ్ అవుతుంది.
ఫస్ట్ లైక్ డన్ సిసో అంటున్నారు మన మనుసుని బ్లాగ్, మనుసుని సిస్ మనోజ్. హాయ్ సిసు, good evening, welcome to my live chat. ఎలా ఉన్నారు? Good afternoon. Okay, good afternoon సిసు. ఏం చేస్తున్నారు? తిన్నారా? 6 మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండద్దు. ఎంఎస్ క్రెడిషన్. ఓకే ఓకే. 5 మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండద్దు. కామెంట్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి. ఏం చేస్తున్నారు సిసు? తిన్నారా? హలో అందరికీ. ఎంఎస్ క్రెడిషన్. ఓకే, పిన్ చేయండి. ఓకే శిశు, ఓకే. ఏం చేస్తున్నారు శిశు? తిన్నారా? తిన్నా ఇందాకే. ఓకే ఓకే. ఏం తిన్నారు? ఏం కర్రీ ఈరోజు? ఏమైంది, లైవ్ స్టార్ట్ అయిందా శిశు ఈ ఛానల్లో? 60 కంప్లీట్ అయ్యారు కదా, లైవ్ స్టార్ట్ అయిందా? ఖాళీ నిద్ర వస్తుంది ఫుల్. అవునా? చిన్నోడు ఏం చేస్తుండు? పడుకున్నాడా? పడుకుంటే పడుకోవచ్చు కదా. నో కాలే. అవునా? 24 అవర్స్ అని పడిందా? పడితే స్టార్ట్ అవుతుంది అన్నట్టు రేపు. నో పడలేదా? అవునా? 2 డేస్ అవుతుంది అనుకుంటే ఇంకా. హలో అందరికీ, good afternoon, welcome to my live chat. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లంచ్ చేసారా? 9 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. లైక్ వస్తుంది, మీరు ఇచ్చే లైక్ వల్ల లైవ్ మరికొందరికి అయితే రీచ్ అవుతుంది. న్యూ ఛానల్ అండి, సపోర్ట్ చేయండి. నైట్ 3 నుండి వామిటింగ్స్ మోషన్స్ అయినా. అవునా? చిన్నోనికా? అయ్యో అవునా? మరి సిరప్ పోసారా? హాస్పిటల్ అన్నా తీసుకెళ్లారా మరి? ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు. న్యూ ఛానల్ సబ్ చేసుకోండి, అలాగే పిన్ ఐడికి కూడా కనెక్ట్ అవ్వండి, రిటర్న్ చేస్తారు. 4 మెంబర్స్ అయితే ఉన్నారండి లైవ్లో, హైడ్లో ఉండొద్దు. సిరప్ వేసా. అవునా? ఓకే ఓకే. పడుకున్నాడా? ఏం చేస్తున్నాడు మరి? తినిపించారా ఏమైనా?
హలో అందరికీ good afternoon, welcome to my live chat. పాత ఛానల్లో పెట్టిన నువ్వు లైవ్ అవునా? ఇది కొత్త ఛానల్లో పెట్టలేదా నేను అసలు? ఓ కొంచెం అన్నం తిన్నాడు అవునా? Okay okay. అమ్మో, ఐడి చేంజ్ చేయనట్టున్నా నేను అందుకే. బిస్కెట్స్ తిన్నాడు ఇప్పుడు అవునా? ఓకే ఓకే, పెట్టు మరి అందులో. ఇగో ఆఫ్ చేస్తాను. దాంట్లోకి వచ్చేయండి, పెడతాను సిస్సు.